అందరికి దండాలు. t10 Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మునుబెట్టి చెప్తది. అసలు kejriwal కు బెయిల్ ఎందుకు ఇయ్యొద్దు? ఈయన ఢిల్లీ శాసనసభకు ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి, మరి ఆయన నేరాలకు అలవాటు పడ్డోడు కాదు. ఇక గీ మాట గిల్లో గాల్లో లేకుంటే రాజక్కను అంటలేదు, ఏకంగా సుప్రీంకోర్టే వేసింది గీ ప్రశ్నలను. ed తరపున వాదిస్తున్నలకు గట్టి ప్రశ్నలు సంధించింది సుప్రీము. ఏమైందంటే ఢిల్లీ మద్యం స్కామ్ కేసుల అరవింద్ kejriwal ని అరెస్టు చేసి తిహార్ జైల్లో పెట్టిండ్రు కదా. ఇంకా ఆయన సుప్రీంకోర్టుకు బెయిల్ పిటిషన్ పెట్టుకుండన్నట్టు. ఇక లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి, ప్రచారం చేసుకోవాలి నాయన్. గందు గురించే మధ్యంతర బెయిల్ ఇయ్యాలని అడిగిండు kejriwal సుప్రీంకోర్టుని. ఇంకా దీని మీద జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ సంజీవ్ ఖన్నా తోటి ఉన్న ద్విసభ్య ధర్మాసనము విచారణ జరుపుతున్నది. ఇంకా kejriwal కు బెయిల్ ఎందుకు ఇయ్యొద్దో చెప్పాలని ఎస్వి రాజ్ అనే ed తరపున న్యాయవాదిని ప్రశ్నించింది supreme court. కేసు ఎందుకు లేట్ అయిందో కూడా ప్రశ్నల వర్షం కురిపించింది పెద్ద కోర్టు. లిక్కర్ పాలసీ స్కామ్ మీద చర్యలు తీసుకుంటందుకు 2 ఏళ్లు ఎందుకు పట్టింది అని అడిగింది సుప్రీము. kejriwal నేరం చేసిందని చూపెట్టే సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నా లేదా నిరపరాధి అన్న ఆధారాలు మీ దగ్గర ఉన్నా దోషో నిర్దోషో అని నిరూపించవలసిన బాధ్యత మీదే కదా, విచారణ జల్దిన చెయ్యాలి కదా అని అడిగింది supreme court. మరి ఇది చీఫ్ అడ్మినిస్ట్రేషన్ చేయవలసిన పని కదా, మీరు రెండింటి నడుమ బ్యాలెన్స్ పాటించాలి కదా, ఒక వ్యక్తి జీవించే హక్కును మీరు హరిస్తున్నారు అని గట్టిగా మొట్టికాయలేసింది supreme court. అసలు సమస్య ఏంటంటే దీనికోసం మీకు 2 ఏళ్లు పట్టింది. దర్యాప్తు చేసే ఏ సంస్థ అయినా గాని అవినీతిని బట్టబయలు చేసేందుకు 2 ఏళ్లు పడుతుందని చెప్పుడు అస్సలకే మంచిది కాదని పెద్ద కోర్టు గరమయ్యింది. ఇంకిప్పుడు విచారణ ఎప్పుడు షురు అవుతది, ఒక దశ నుంచి ఇంకో దశకు ఎప్పుడు చేరుకుంటుందో చెప్పుండ్రని అడిగింది సుప్రీము. kejriwal కు సామాన్లు ఇచ్చినప్పుడు అరెస్టు చేసేందుకు ముందుగాల కేజ్రీ గురించి ప్రశ్నించలేదు, ఎందుకు ఆలస్యం చేస్తుండ్రు అని ఇక వరుస పెట్టి ఒకటెనకొకటి అడుక్కుంటొచ్చింది supreme court. ఇక గిట్లా ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే లిక్కర్ పాలసీ తీసుకొచ్చుట్లా కేజ్రీ కీలక పాత్ర పోషించిండని ed వాదనలు వినిపించింది. దీనికి supreme court kejriwal ని సున్నితంగా మందలిచ్చింది. ఒకవేళ మీకు బెయిల్ ఇచ్చి బయటికి పంపితే ఎన్నికలలో పాల్గొంటందుకు అనుమతిస్తే మీరు సీఎం గా అధికార విధులు కూడా చేస్తారు కదా, ఇది కేసు మీద ప్రభావం చూపెట్టే అవకాశం ఉంటది కదా అని అడిగింది. ఇక ఈ మాటకు కేజ్రీ లాయరు ఏం చెప్పిండంటే, మా క్లయింట్ kejriwal ఈ కేసుకు సంబంధించి ఏ వ్యవహారంలో కూడా పాల్గొనడు అని మాటిచ్చిండు. అయితే బెయిల్ మీద బయటికి పోయి ఎసొంటి అధికారిక విధులు చేయొద్దు, ఫైల్స్ మీద సంతకాలు కూడా చేయొద్దని చెప్పుకొచ్చింది ధర్మాసనము. kejriwal కు ఎట్టి పరిస్థితులల్లా బెయిల్ ఇయ్యొద్దని గట్టిగా వాదించింది ed.
ఇక ఢిల్లీలా మొత్తము 7 లోక్సభ స్థానాలకు మే 25వ తారీఖు నాడు పోలింగ్ జరగనున్నది. ఇక పోయిన తాప మొత్తం సీట్లు కమలం పార్టీ గెలిచిందన్నట్టు. అయితే ఈసారి కేజ్రీ కాంగ్రెస్ ఇండియా కూటమికి మద్దతు ఇస్తున్నాడు. ఇంకా కేజ్రీ బయట గిన ఉంటే ఢిల్లీ సీట్లు, రాజస్థాన్ సీట్లు, ఆఖరికి గుజరాత్ లో కూడా ఓట్లను సీట్లను గుంజుకొస్తాడేమోనన్న భయంతోని బీజేపీ సర్కారు కుట్ర చేసి జైల్లో పెట్టిండ్రని మేధావులు సామాన్య జనము మాట్లాడుకోవట్టిరి. ఇక జనాలు విన్నారు కదా ముచ్చట, మరి మీరేమంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.